సరే, కృష్ణారెడ్డి యొక్క కదలికలని గమనించే విషయంలో వీళ్ళు గమనిస్తే ఈ కేసు జరిగినటువంటి ప్రతి సందర్భంలో అవినాష్ వాళ్ళ దగ్గర నుంచి డైరెక్షన్ రావటం, వీళ్ళు యాక్షన్లోకి రావటం, ఎక్కడ ఇది ఏది ప్రతిదీ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా జరిగింది. ఇంత జరిగినటువంటి ఈ దుర్మార్గానికి ఏదైతే గొడ్డలి వేటు వేసి గుండెపోటు అని చిత్రీకరించే ప్రయత్నం చేసినటువంటి నేరం ఎంత పెద్దదో, ఈ కేసులో ఫైట్ చేస్తున్నటువంటి తనకి జరిగినటువంటి తన తండ్రి హత్యకు జరిగినటువంటి అంశంలో ఫైట్ చేస్తున్నటువంటి సునీతని, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి సిబిఐ అధికారి రామ్ సింగ్ని, సునీత భర్తని ఈ కేసులో ఇరికించేటువంటి ప్రయత్నం చెయ్యాలి అని చూశారంటే ఎంతకంటే దుర్మార్గమైనటువంటి నేరాలు మనం ఇక చరిత్రలో చూడమేమో అని అనుకుంటున్నాను. అంత చేసి కూడా వాళ్ళు చెప్పేటువంటి నీతి వ్యాఖ్యలు, వాళ్ళు చెప్పేటువంటి మాటలు వింటంటే ఈ రెండు చెవులు పగిలిపోయి ఆ అట్లో నుంచి రక్తం వచ్చి ఎక్కడ పడిపోతామోననేటువంటి భయం వేస్తుంది. అంటే అలాంటి మాటలు మామూలు వ్యక్తులైతే చెప్పరు.
న్యాయం గెలవాలి, ధర్మం నిలవాలి.
అదేదో వారి నోటితో తింటేనే బాగుంటుంది కదా. ఆ చెవులు మళ్ళీ మీకు ఇప్పుడు ఆ ముక్కుల్లోంచి రక్తం వచ్చింది, అవి వింటే చెవుల్లో నుంచి రక్తం వచ్చింది.
Yeah,
ఒకసారి అవి వినండి, నాకైతే కనపట్టలేదు కానీ కళ్ళల్లో నుంచి రక్తం వస్తుంది.
yes
అవి విన్న కాడి నుంచి ఆ కేసు చూసిన దగ్గర నుంచి ఒక్కసారి అది ప్లే చేయండి బైట్స్.
yes.
నా మీద ఆరోపణలు చేస్తా ఉన్న నా బంధువులకు కూడా ఈ సందర్భంగా ఒక్కటి చెప్పదలుచుకున్న, వైఎస్ అవినాష్ ఏ తప్పు చేయలేదని నేను బలంగా నమ్మాను కాబట్టే నేను అవినాష్కు టికెట్ ఇచ్చాను. మా అందరికన్నా చాలా చిన్నోడు అవినాష్, చాలా చాలా చిన్న పిల్లోడు. అటువంటి పిల్లోని జీవితం నాశనం చేయాలని చెప్పి నిజంగా ఇంత ఇంత పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా కుట్రల్లో భాగం అవుతా ఉన్నారంటే నిజంగా వీళ్ళంతా మనుషులేనా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. చిన్న పిల్లాడైనా అవినాష్ను దూషించడం, అవినాష్ను తెరమరుగు చేయాలనుకోవడం ఎంతటి దారుణమైన కార్యక్రమము అన్నది ప్రతి ఒక్కరూ కూడా గమనించమని అడుగుతా ఉన్నా.
మాట్లాడిన మాటలు కూడా ఒకసారి చాలా బాధ అనిపిస్తాయి. మా చిన్నాన్న గురించి తను మాట్లాడతాడు. ఎవరు అధ్యక్ష అయినా? నాకు చిన్నాన్న అంటే సొంత మా నాన్న తమ్ముడు. ఒకవైపున మా నాన్న తమ్ముడు, ఒకవైపున ఇంకొక అవినాష్ రెడ్డి ఇలా చెప్పి ఇలా మాటలు చెప్పి ఇంకొకరి గురించి మాట్లాడుతా ఉన్నాను. ఆ పిల్లోడు ఎవరు అధ్యక్ష? నా మరో చిన్నాన్న, మరో చిన్నాన్న కొడుకు. ఎందుకు చేస్తారు అధ్యక్ష? ఒక కన్ను ఇంకొక కన్నుని ఎందుకు పొడుచుకుంటుంది? ఒక చెయ్యి ఇంకొక చెయ్యి ఇంకొక కన్నుని ఎందుకు పొడుచుకుంటుంది అధ్యక్ష? It's a minimum thing.
అవునండి, వాళ్ళే అధికారంలో ఉండాలి, వాళ్ళే గొడ్డలి తీసుకొని అందరినీ వాళ్ళకి అగేన్స్ట్గా ఉన్న వాళ్ళందరినీ నరికేయాలి, వాళ్ళే సింగిల్ ప్లేయర్గా ఉండాలి. ఇదేనా భారతి గారి స్ట్రాటజీ? ఇదేనా? గొడ్డలితో మిగతా వాళ్ళందరినీ నరికేయండి, మీరే సింగిల్ ప్లేయర్గా ఉంటారు అప్పుడు.
Vamsi గారు, అవినాష్ జీవితం అవినాష్ గారు బయట.
అవినాష్ రెడ్డి బయట ఉండాలి. ఏమన్నాడు అవినాష్ రెడ్డి ఆ రోజు సిబిఐ విచారణకి వెళ్ళొచ్చి బయటకు వచ్చిన తర్వాత
న్యాయం గెలవాలి, ధర్మం నిలవాలి, ధర్మం నిలవాలి, న్యాయం గెలవాలి అని నిజం తేలాలి.
న్యాయం గెలవాలి, నిజం తేలాల. సినిమా డైలాగ్ ఎవరో రాసిచ్చారు, ఆ బయటకు వచ్చి ఆ డైలాగ్ చెప్పి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు చెబుతుంటే వాళ్ళు అసలు ఎక్కడ నిజంగా పాపం చేమనన్నా చంపుతారా అన్నట్టుండిద్ది, చేమనన్నా చంపుతారా అన్నట్టుండిద్ది. కానీ జరిగినటువంటిది వస్తే వెయ్యండి
బయట వచ్చింది సార్ అవినాష్ది. ఎస్ ఎస్ బయట ప్లీజ్.
మనవి చేస్తా ఉన్నా, ఒకే ఒకటి మనవి చేస్తా ఉన్నా ప్రతి ఒక్కరిని కూడా, న్యాయం గెలవాలా, నిజం తేలాలా, ట్రూత్ మస్ట్ ప్రివైల్. నిజం అనేది తప్పకుండా గెలవాలని చెప్పి ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా దేవుళ్ళని కోరుకోండి, దేవుణ్ణి కోరుకోండి, నిజం గెలవాలని మాత్రమే కోరుకోండి. మీడియా మిమ్మల్ని కూడా మనవి చేస్తా ఉన్నా, నిజం గెలవాలని చెప్పి మీరు కోరుకోండి, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు కంక్లూషన్స్ డ్రా
అమ్మా.
అది సార్, నిజం గెలవాలని మీడియా కూడా కోరుకోవాలి, మనం కూడా అదే కోరుకుంటున్నాం కదా.
న్యాయం గెలవాలి, నిజం తేలాలి. ఇది ఆయన కోరుకోవటంలో ఆశ్చర్యం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా మా సొంత బాబాయి, మా సొంత ఇంకో బాబాయి కొడుకు, మేమేమి వేసేసుకుంటే మీకేంటి సంబంధం అని ఆయన, మీకందరికీ ఏంది అసలు, మా ఇంట్లో మేము వేసేసుకుంటే మీకేంది అసలు అని వారు.
యా వారు
ఏడేమన్నా ఈయన ఇది ఏంటిది మనకి దుర్మార్గం అండి. నిజంగా ఈ కేసులో చూస్తే అసలు ఇవన్నీ ఒకవైపు అయితే ఇంకొక పెద్ద దుర్మార్గమైన ఇంకొక అంశం బయటకు వచ్చింది. మనం అది అక్కడ లోపల వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయిన దగ్గర రక్తపు మడకలు, అట్లాగే ఇవన్నీ ఉన్నాయి కదా తుడిచేసినవన్నీ.
యా అవును, మొత్తం ఉన్నాయిలేండి లాస్ట్. యా
అయితే వీటికి సంబంధించి ఎవరైతే ఈ రామకృష్ణారెడ్డి అసలు వాళ్ళు పోలీసు ఎట్లా అయ్యారో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్, మరి వాళ్ళు దుర్మార్గంగా ఎంత డబ్బులు ఇచ్చినా కానీ ఎంత దుర్మార్గాలు చేయకూడదు కదా.
యా
వాళ్ళట ఎవరైతే ఈ ఫోరెన్సిక్ ఈ ప్రింట్స్ తీసిన వాళ్ళని బెదిరించి, అట్లాగే ఇక్కడి నుంచి బదిలీ అయ్యి కర్నూలులో ఉన్నటువంటి వ్యక్తిని ఆ రోజు ఎస్పీ అక్కడ ఉన్నటువంటి రఘువీర్ రెడ్డి స్వయంగా వెళ్ళి వాళ్ళకి సహకరించని చెప్పని పంపించాడంట.
యా
ఎస్పీ ఐపీఎస్ ఆయన పంపిస్తే అక్కడ ఉన్నటువంటి భరత్ అనే అతను వెళితే ఆ ఫోటోలన్నీ ఇవ్వండి, ఆ ఫింగర్ ప్రింట్స్ ఇవ్వండి, అవన్నీ తీసుకొని పెన్ డ్రైవ్లో స్కాన్ చేసుకుని తీసుకెళ్ళిపోయారంట. తీసుకెళ్ళిపోయి వాటిని ఎట్లా మార్చాలి, ఏం చేయాలి, ట్యాంపరింగ్ ఎట్లా చేయాలి, ఇవన్నీ తీసేసి దీంట్లో సునీతది, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారిది, చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది, ఆదినారాయణ రెడ్డిది, ఇప్పుడైతే నీది నాది, ఇంకెవరి మీద అయితే కక్ష ఉందో వాళ్ళందరిది కూడా పెట్టేసి ఆ ఫోటోల్లో ఆ ఫింగర్ ప్రింట్స్ అన్నీ మార్చేయాలనే ప్రయత్నాలు కూడా చేశారంట.
ట్యాంపరింగ్. ఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అందరు మొత్తం.
ఏందండి దుర్మార్గం, ఏందండి ఇది? ఎవరన్నా అసలు వినేదేనా, చూసేదేనా? చిన్నపిల్లోడైతే సంకన ఎత్తుకొని తిరగండి, జనాల మీద వదిలేస్తే ఏ శాస్త్రం అంటే ఉండాలి, చట్టాలు పోవాలా, చట్టాలు ఏమైపోవాలి, ధర్మం ఏమైపోవాలి, న్యాయం ఏమైపోవాలి? ఇదే చేసే పని.
మరి అవినాష్ రెడ్డి జీవితం నాశనం చేశారన్నారండి. ఈయన ఆయన సపోర్ట్ ఇచ్చారు కాబట్టి ఈయన పొలిటికల్ జీవితం నాశనం అయిపోయింది కదండి. జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ జీవితం అనేది కొలాప్స్ అయిపోయింది కదండి.
ఆయనకి అంటే ఇప్పుడు సంతకాలు పెట్టాల్సిన వాళ్ళందరూ తాడేపల్లి పోయి మాట్లాడుకుని వచ్చేందుకు సంతకాలు పెట్టారు. ఏం సంబంధం లేకపోతే ఈ కేసులో ఏ ఎయిట్ ఎవరో ఏ నైన్ ఎవరో తెలవాల్సిందని అంటున్నారు కదా. మరి షర్మిల ఏమంది ఇప్పుడు? ఏమంది? గొడ్డలు మీరు అందరిని చేసేసి మీరే ఉండండి, గొడ్డలు ఎత్తుకొని మీరే తిరగండి అని చెప్పని అంటున్నారు కదా. అంటే ఏం జరిగింది? ఏమంటున్నారు వాళ్ళు? ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళ ఇంట్లో విషయాలు వాళ్ళకంటే మనకు ఎక్కువ తెలుస్తాయా? మరి ఇది కదా జరుగుతుంది. అంటే ఇది అంత దుర్మార్గం. సురేష్ గారు ఉన్నట్లున్నారు.
మేడం ఉన్నారండి.
అజిత్ గారు
వంశీ గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఏందండి ఇంత దుర్మార్గం ఏంటండి బాబు? అసలు ఇది అసలు ఏంటంటేనే భయం వేస్తుంది. అసలు ఇంతకంటే దుర్మార్గం అంటే ఆయన చంపటం ఒక రకమైనటువంటి అంశం అయితే, ఆయన చంపిన తర్వాత ఈ కేసు మీద వాళ్ళు చేస్తున్నటువంటి వికృతమైనటువంటి క్రీడ నిజంగా వ్యవస్థల పట్ల కనీసమైనటువంటి భయం కానీ, కనీసమైనటువంటి గౌరవం కానీ, కనీసమైనటువంటి బాధ్యత కానీ లేదేమో అని అనిపిస్తుందండి. అసలు ఏంటి అంటే దాంట్లో ముఖ్యమైన అంశాలు ఏంటండి అజిత్ గారు?
వంశీ గారు అంటే ఒక చిన్న పిల్లోడు మొత్తం మీద ఒక గొడ్డలి పోటును గుండెపోటుగా మార్చగలిగాడు వంశీ గారు. ఆ గుండెపోటుగా మార్చడానికి ఎన్ని చేయాలో అన్ని చేశారు ఒక చిన్న పిల్లాడు. ఈరోజు ఈ సెకండ్ ఎపిసోడ్ వంశీ గారు, సరే ఫస్ట్ ఎపిసోడ్లో ఏమేం చేశారనేది సిబిఐ ఛార్జ్ షీట్లో మొత్తం కూడా సమగ్రంగా ఇచ్చింది. ఆ ఛార్జ్ షీట్లో అది కూడా రామ్ సింగ్ లాంటి ఒక నిజాయితీ గల అధికారి అక్కడికి వెళ్ళాడు కాబట్టి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కానీ ఆయన లొంగలేదు. అక్కడ లోకల్గా కూడా బెదిరించారు కదా వంశీ గారు, ఈవెన్ క్యాబ్ డ్రైవర్స్తో సహా అందరు బెదిరించారు కదా అర్జెంటుగా వెళ్ళిపోమని. అయినా సరే ఉండి కొంతవరకు దర్యాప్తు చేశాడు. చివరికి కేసులు పెట్టారు. ఆ కేసులు ఒక సిబిఐలో ఎస్పీ స్థాయి అధికారి, ఎస్పీనే వంశీ గారు, ఆయన క్యాడర్ ఎస్పీ, అందులో ఒక సిబిఐ అధికారిని బెదిరించి వెనక్కి పంపగలిగిన సమర్థులు వంశీ గారు. దీనికి సంబంధించి మొత్తం మీద ఆ రోజు ఫస్ట్ అంటే ఈ ముగ్గురు మీద కృష్ణారెడ్డి గారు మీరు చెప్పారు, కృష్ణారెడ్డి గారు ఫిర్యాదు ఇచ్చిన తర్వాత అసలు ఆ కృష్ణారెడ్డి మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించారు, ఆయన ఏదో తలకిందులుగా ఏలాడదీసి కొట్టారు, ఇలాంటివన్నీ అందులో చెప్పినప్పటికి కూడా ఫిర్యాదులో ఎక్కడా కూడా కృష్ణారెడ్డిని అసలు రామ్ సింగ్ అనే అతను విచారించలేదు. అయినా సరే కృష్ణారెడ్డి తోటి వీళ్ళ ముగ్గురు మీద, రామ్ సింగ్ మీద, అదేవిధంగా సునీత మీద అండ్ నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మీద, వీళ్ళ ముగ్గురు కూడా, ఎందుకంటే ఛార్జ్ షీట్లు వచ్చేస్తున్నాయని తెలుసు కాబట్టి ఎవరెవరైతే హత్య చేశారో గొడ్డలు ఎక్కడి నుంచి వచ్చిందో అంతా బయటకు వస్తుంది కాబట్టి ఈ ముగ్గురే సాక్షుల్ని వాళ్ళందరినీ బెదిరించి ఇలా చెప్పించారు అని చెప్పి కృష్ణారెడ్డితోటి ఫిర్యాదు చేయించారు వంశీ గారు. వాళ్ళు ముగ్గురు వచ్చి బెదిరించారు అని చెప్పి ఆ ఫిర్యాదుకు సంబంధించి వచ్చిన మనం ఇంతకుముందే అనుకున్నట్లుగా రాజు అనే ఎంక్వైరీ ఆఫీసర్ని మొత్తం ఛార్జ్ షీట్ కూడా, ఎఫ్ఐఆర్ కూడా కాదు వంశీ గారు, మొత్తం ఛార్జ్ షీట్ పులివెందుల దాంట్లో కేసు పెట్టి అక్కడి నుంచి కోర్టు నుంచి తీసుకొచ్చి ఛార్జ్ షీట్లో సంతకం పెట్టించారు. అవినాష్ రెడ్డి ఇంట్లో అవినాష్ రెడ్డి కూర్చొని ఆయన పెట్టనంటే ఈ ఇద్దరు తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి అవినాష్ రెడ్డి సమక్షంలో సంతకం చేయాల్సి వచ్చింది వంశీ గారు, బతుకు జీవుడా అనుకుంటూ ఆ ఎంక్వైరీ ఆఫీసరు. ఆ తర్వాత ఈవెన్ సాక్షుల్ని కూడా వాళ్ళందరూ సాక్షులు అసలు ఏముందో ఏంటి తెలియదు, వరుసగా కొంతమందిని తీసుకొచ్చి ఆ రామకృష్ణారెడ్డి ఎస్ వంశీ గారు చెప్పు.
కానీ అజిత్ గారు అప్పుడు ఆ గొడ్డలి ఈ దస్తగిరి వాళ్ళు ఆ కాలువలో పడేసామంటే ఆ కాలువలో గొడ్డల కోసం సిబిఐ వాళ్ళు చాలా రోజులు ఎతికారు. అది అక్కడ లేదండి, అది అవినాష్ రెడ్డి గారి వాళ్ళ ఇంట్లో ఉంది.
అవును
అందుకనే ఆడ బొంగాల్ని ఆ గొడ్డలు చూపిస్తున్నారు, వాళ్ళు ఆ గొడ్డలు చూసి సంతకాలు పెట్టి వస్తున్నారు, అంతే కదా.
అవును అంతే కదా వంశీ గారు.
మామూలుగా
అదే గొడ్డలంటారా?
భయం
అదే గొడ్డలు, ఇంకా ఆ గొడ్డలకు ఉన్నంత పవరు, ఆ గొడ్డలకు ఉన్నంత శక్తి ఇంకా దేనికి ఉంటుంది అని అనుకుంటున్నా. అంటే ఇదే ఆ గొడ్డలు అని ఆ గొడ్డలు ఆడ పెట్టంగానే అది చూసి సంతకాలు పెట్టేసి వెళ్ళిపోవటమే కదా టకటకమని. అజిత్ గారు చెప్పండి.
అటు సునీతను కూడా, సునీతకు సంబంధించిన సాక్షి కూడా అతను ఆ తాడేపల్లి వెళ్ళి రావడము, అసలు సునీతను ఆయన కలవను కూడా కలవలేదంట వంశీ గారు ఎక్కడా కూడా. ఆయన నేరుగా రామకృష్ణారెడ్డి ఇంటికి వెళ్ళడం, ఆ సునీతకు సంబంధించిన సాక్షి రామకృష్ణారెడ్డి ఇంటికి వెళ్ళి సంతకం పెట్టడము, రామకృష్ణారెడ్డి అక్కడి నుంచి అవినాష్ రెడ్డి ఇంటికి వెళ్ళి రావడము, మొత్తం కూడా సీసీ ఫుటేజ్.
ఓకే, రైట్ అండి.
అంటే ప్రతి దాంట్లో కూడా అవినాష్ రెడ్డి ఇంటికి వెళ్ళి రావడం అనేది కామన్ వంశీ గారు. అప్పుడు కూడా ఇది గూగుల్ టేక్అవుట్లో కూడా మొత్తం అవినాష్ రెడ్డి ఇంటికి వెళ్ళొచ్చారు ఇళ్ళు అని అనేది కూడా, అంటే దీనికి ముందు అప్పుడు కూడా బయటపడింది.
రైట్.
అంటే ఎటు చూసినా కానీ అన్ని వేళ్ళు అటే చూపిస్తున్నాయి వంశీ గారు, సిబిఐ ఛార్జ్ షీట్ అయినా ఇంకేదైనా ఇంకేదైనా మొత్తానికి అవినాష్ రెడ్డి అన్నట్లుగా నిజం గెలవాలి.
ఓకే ఓకే అజిత్ గారు, రైట్ అజిత్ గారు, నిజం గెలవాలి.
ఎస్ వంశీ గారు. అవును.
సరేనండి, నెక్స్ట్.